హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నా ఫేవరెట్ మొక్క అండి. చాలా నాకు ఇష్టం. ములగ చెట్టు అండి అది. ఇదండి నేను 1 ఇయర్ అయిందండి మొక్క. చాలాసార్లు కొట్టేశారు. ఇది కరెంటు తీగలు అడ్డొస్తుందని చెప్పి చాలాసార్లు అయితే కొట్టేశారు. కానీ ఇది పెరుగుతూనే ఉందండి. ఎవరికి కావాలితే వాళ్ళకి ఆకులు ఇస్తూనే ఉన్నాను. అందరూ పట్టుకెళ్తున్నారండి. ఇది మాకు చాలా సేవ చేస్తుందండి ములగ చెట్టు. కాకపోతే అండి ఇప్పటికొచ్చి ఇంత కూడా అందరూ అన్నారు గొంగళ్ళు పట్టేస్తే జాగ్రత్త అని. కానీ ఒక చీడపీడ కానీ గొంగళ్ళు కానీ అసలు ఏమీ రాలేదండి నా ములగ చెట్టుకి. ఎంత హెల్తీగా ఉందో చూసారా? మార్నింగే లేచండి, ఫస్ట్ దీన్నే చూస్తాను. బయటకు వచ్చి దీన్ని చూసుకుని పలకరించి అప్పుడు వెళ్తాను. దీనికి నేను ఏమీ ఇవ్వలేదండి బలానికి. బియ్యం కడిగిన నీళ్ళే ఇలా రోజు పోస్తానండి పైనుంచి. మొక్క నా కిందకి కనిపిస్తూ ఉంటుంది కదా, ఎంతో కాదండి చిన్న స్థలం ఉంటుంది, అందులోనే వేశాను బయట. ఎంత బాగానో వస్తుందండి. పూత పూసిందండి, అది రాలిపోయింది. తర్వాత మరి ఎందుకు మళ్ళీ రాలేదండి పూత. ఇది మా ఫ్రెండ్స్కి అండి, చుట్టాలకి అందరికీ కూడా మా ములగ చెట్టు నుంచి ములగాకు వెళ్తూనే ఉంటుంది. అడుగుతారు మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయికి పంపిస్తానని చెప్పి, మా ఆడపడుచు, ఇలా మా చుట్టాలకు వెళ్తుందండి. అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ములగాకైతే ఇస్తాను. వీధిలో ఎవరైనా వచ్చి కొంచెం ములగాకు ఇవ్వమ్మా అంటే వాళ్ళకు కూడా కోసిస్తూ ఉంటానండి. ఇది ఎన్నో రోగాలకి నయమండి. అందుకే మనకి ఇంత బాగా దొరికే ములగాకు వాడితే మంచిది కదా. మీరు వాడండి, అలాగే పిల్లలకు కూడా బాగా పెట్టండి. ఈ ములగాకు వల్ల కళ్ళు కూడా చాలా బాగా కనిపిస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు అందరికీ కళ్ళు వ్యాధులే కదండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు అయితే ములగాకు వాడాలి. దీనికైతే చీడలు అయితే ఏమీ రావండి మనం జాగ్రత్తగా చూసుకుంటే. కాబట్టి వాడండి. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.